Hello everyone, welcome to my YouTube channel Crazy Girl Sandy Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి గుడ్డు చారు. నార్మల్గా గుడ్డు చారు అంటే అందరూ చింతపండు చింతపండు పులుసు ఆ టమాటాలతో చేస్తారు కదా, కానీ మేమైతే అలా చేయము. మరి మేము ఏ విధంగా చేస్తామో చూసేద్దామా? గుడ్డు చారు మంచిగా చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మేమైతే చింతపండు అండ్ టమాటాలు అయితే యూజ్ చేయము, ఓన్లీ వాటర్, ఎగ్స్ ఇవే యూజ్ చేసి చేస్తాము. ఎలా మేము గుడ్డు చారు ఎలా పెడతామో చూసేద్దామా? సో దానికోసం అయితే ఎగ్స్ తీసుకోవాలి. ఒక బొగాన్లో వాటర్, ఎగ్స్ అండ్ సాల్ట్ వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. గుడ్లు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని. గుడ్లు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బొగాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి కొంచెం దంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక ఫోర్ పచ్చిమిర్చి వేసుకొని అది వేగాక దాంట్లో కరివేపాకు, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కాసేపు వేయించుకోవాలి. తర్వాతకు వాటర్ వేసుకోవాలి. వాటర్ మనకి ఎంత కావాలో అంత వేసి, గుడ్డు చారు అయితే మరీ పలచగా ఉండొద్దు, చిక్కగా ఉండొద్దు, మీడియంలో ఉండాలి. కొన్ని వాటర్ వేసుకున్నాక దాంట్లో పసుపు, కారం పొడి వేసుకోవాలి. పసుపు, కారం పొడి, ఉప్పు అండ్ మసాలా, గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా అండ్ కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అండ్ మనము ముందే గుడ్లు ఉడకబెట్టుకున్నాం కదా, వాటిని ఎగ్షెల్ తీసి పెట్టుకోవాలి. ఎగ్స్ వచ్చేసి చిన్న చిన్న ముక్క, ఎల్లో ఎల్లో ఓన్లీ సపరేట్గా ఉంచుకొని వైట్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా తీసి పెట్టుకోవాలి. కారం పొడి, ఉప్పు, పసుపు అవన్నీ వేసి మసాలా అవన్నీ వేసుకున్నాక ఈ ఎగ్స్ కూడా దాంట్లోకి వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. పొంగు వచ్చాక స్టవ్ ఒక పొంగు వచ్చాక సిమ్లో పెట్టేసుకొని కాసేపు ఉంచుకోవాలి. సో దీంట్లోకి అయితే కొన్ని మంచి నువ్వులు తీసుకోవాలి. వాటిని కొంచెం సేపు వేయించుకొని అవి చిటపటలాడాక ఒక మిక్సీ బౌల్లో వేసుకొని పౌడర్ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఈ పౌడర్ని మనం పెట్టుకుంటున్నటువంటి గుడ్డు చారులో వేసుకోవాలి. ఈ పౌడర్ని గుడ్డు చారులో వేసి ఇంకొకసారి కలిపేసుకోవాలి. కొత్తిమీర తెంపేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి గుడ్డు చారు రెడీ అయిపోయినట్టే.
గుడ్డు చారు అయితే సూపర్గా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ఒకసారి చేసి చూడండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. గుడ్డు చారు అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ గుడ్డు చారు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి మీకు ఈ స్టైల్లో చేయడం తెలుసో లేదో కామెంట్ చేయండి. మేమైతే గుడ్డు చారు ఎప్పుడు ఇలానే పెట్టుకుంటాము. మరి మీరు గుడ్డు చారు ఏ విధంగా ఏ స్టైల్లో పెట్టుకుంటారో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Subscribe to Crazy Girl Sandy Vlogs. Thank you all. Subscribe to Crazy Girl Sandy Vlogs. Thank you.